న్యూస్ నుంచి చక్రి. తెలంగాణలో ఫుడ్ పాయిజన్ ఘటనపై మాటల తూటాలు పేలుతున్నాయి. పిల్లల ప్రాణాలంటే లెక్కలేదా అని ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాయి. అయితే అంతే ధీటుగా కౌంటర్ అటాక్ దిగింది అధికార పక్షం. గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కుట్రల వెనుక బీఆర్ఎస్ హస్తం ఉందని ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు తమ రాజకీయం కోసం విద్యార్థులను బలి చేసి కుట్రలు చేస్తున్నారని మంత్రులు మండిపడుతున్నారు. రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న వరుస ఫుడ్ పాయిజన్ ఘటనపై మంత్రి కొండా సురేఖ కీలక వ్యాఖ్యలు చేశారు. గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ కుట్రల వెనుక బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాల కార్యదర్శిగా ఉన్నారని, ఆ సమయంలో ప్రభుత్వ అనుమతి లేకుండానే ఆయన గురుకులాల్లో సిబ్బందిని నియమించారని చెప్పారు. తన అనుచరులనే ఆర్ఎస్పీ గురుకుల సిబ్బందిగా నియమించుకున్నారని, ఇప్పటికీ ఆయన అనుచరులు గురుకులాల్లో సిబ్బందిగా ఉన్నారన్నారు. దీని ద్వారానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురుకులాల్లో కుట్రలు చేస్తున్నారని మంత్రి కొండా సురేఖ ఆరోపించారు.
ప్రైవేట్ కంపెనీకి అప్పుడు 3 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అక్రమాలు పాపాల పుట్ట ఏదన్నా ఉంది అంటే కేవలం టీఆర్ఎస్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రవీణ్ దాని సెక్రటరీగా ఉన్నప్పుడు మాత్రం జరిగింది. ఆయన తర్వాత కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ఈ గురుకుల పాఠశాలలను పట్టించుకోలేదు. ఈరోజు మా ప్రభుత్వము ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 25 ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలలు మంజూరు చేసి మా చిత్తశుద్ధి ఏంటో ఈరోజు మా ప్రభుత్వం చెప్పకనే చెప్పింది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గురుకులాల కీర్తిని నిలబెట్టేలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అప్పుడు జరిగినటువంటి అక్రమాలు జరగకుండా అన్నిటినీ కూడా ప్రక్షాళన చేసి మరి మంచి వాతావరణంలో పిల్లలు చదువుకునే విధంగా మేము కార్యక్రమాలు చేపడుతున్నాం అనేది ఈ సందర్భంగా మరి 70% పైగా గురుకుల భవనాలు లేవు. మరి అద్దె భవనాలలో నడిపించారు కాబట్టి ఈరోజు మేము సొంత భవనాలు నిర్మాణం చేయాలని మేము ఈరోజు శాంక్షన్స్ కూడా చేసి ఫౌండేషన్స్ కూడా కొన్ని చోట్ల.
ఇక మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు తమ రాజకీయం కోసం విద్యార్థులను బలిచేసి కుట్రలు చేస్తున్నారని మంత్రి సీతక్క మండిపడ్డారు. cmrevanth reddy ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది అన్నారు. మెస్ ఛార్జీల పెంపు తర్వాతే ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయన్నారు. సీఎం రేవంత్ సమగ్ర విచారణ జరిపించాలని మంత్రి సీతక్క కోరారు.
గారు మెస్ చార్జెస్, కాస్మెటిక్ చార్జెస్ పెంచడం జరిగిందో ఆ తెల్లారి నుంచి ఎక్కువ ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కూడా స్టార్ట్ అయినాయి. దీనికి ఖచ్చితంగా మాకు డౌట్ ఉంది, మాకు అనుమానాలు ఉన్నాయి, మాకు కొన్ని ఎవిడెన్స్ కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు అక్కడక్కడ కొంతమంది వ్యక్తుల ద్వారా ఇలాంటి చేసి పిల్లల యొక్క ప్రాణాలను తోడేసే విధంగా చేస్తా ఉన్నారు. దాని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. సీఎం గారు దీన్ని సీరియస్ గా తీసుకోవాలి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక బీఆర్ఎస్ వాళ్ళు మేము వచ్చినప్పుడు మొత్తం కంపెనీలు వచ్చినాయి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అన్ని మర్రిపోయినాయి అని ఇదే కేటీఆర్ మాట్లాడుతారు. అసలు ఆయన నిజంగా ఏం మాట్లాడుతున్నాడో ఆ ఫ్రస్ట్రేషన్లు అర్థమైతలేదు. మొన్నటి దాకానే కంపెనీలు పోతున్నాయి అన్నాడు, ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి, ఈ కంపెనీలు వద్దు అని. అరే ప్రజాభిప్రాయ సేకరణ పోతే కూడా మీరు మీ వ్యక్తులను పెట్టి అందులో ఎస్సీ ఎస్టీ అని ముందట పెట్టారు, అక్కడ కూడా వాళ్ళనే వాడుకున్నారు. మీ రాజకీయ కుట్ర కోసం మా ఎస్సీ ఎస్టీలను ముందు పెట్టి మీ రాజకీయ ప్రయోజనం పొందాలని చూసి అక్కడ కూడా ఇవాళ వాళ్ళని కొట్టిరు. ప్రజా అభిప్రాయ సేకరణ పోయినప్పుడు ఉల్టా కొట్టింది మీరే, కొట్టించింది మీరే. మళ్ళీ ఇవాళ మహబూబాబాద్లోకి వచ్చి ధర్నాలు చేస్తారు. మహబూబాబాద్లో జరిగిందని మహబూబాబాద్లో నేను సవాల్ చేస్తున్నా, మరి రవి అనేటువంటి వ్యక్తిని కార్పొరేటర్ను చంపింది ఎవరు? మరి అదే మహబూబాబాద్లో ఎన్ని వేల ఎకరాలు పేదలై, అదే ట్రైబల్స్, అదే దళితులై ఎంతమంది గుంజుకున్నారు మీరు? వాటన్నిటికి ఎందుకు నష్టపరిహారం ఇవ్వలేదు? కనీసం మేమన్నా ప్రజాభిప్రాయం పెడుతున్నాం. మీరు.
వంట గదులు లేవు, పరిశుభ్రత కరువు, పురుగులు పడ్డ బియ్యం వస్తున్నాయి, మెనుకు సరిపడా బిల్లులు చెల్లింపు లేదు, ఇచ్చే బిల్లులు కూడా సకాలంలో రావడం లేదు. ఇవన్నీ పాఠశాలలో మధ్యాహ్న భోజనం నిర్వహణలో ఇబ్బందులు. అనేక గురుకుల పాఠశాలలు పరిశుభ్రమైన త్రాగునీరు లేక, నాణ్యమైన కూరగాయలు సరఫరా కాక విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందడం లేదు. పాఠశాలలు, గురుకులాల్లో భోజన వసతులపై మరింత సమాచారాన్ని మా వరంగల్ కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలు అటు మధ్యాహ్న భోజనానికి సంబంధించి చర్చనీయాంశంగా మారింది. నల్గొండలో జరిగినటువంటి ఇష్యూ తోటి అంతటా కూడా మధ్యాహ్న భోజనానికి సంబంధించి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అసలు పాఠశాలల్లో ఆ మధ్యాహ్న భోజనం పౌష్టికాహారం అందిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, నిర్వాహకులు ఉన్నారు, ఆ పాఠశాల ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, బియ్యం ఎట్లా వస్తున్నాయి?
బియ్యం మంచిగానే వస్తున్నాయి. కోడిగుడ్లు పిర ఉన్నాయి. 190 కేసు.
కూరగాయల ఎట్లుంది మీ కూరగాయలు?
కూరగాయలు సుధా 50 రూపాయల కిలో, 80 రూపాయల కిలో, పాలకూర 80 రూపాయలు, 50 రూపాయల కిలో, సోరకాయ 30, అగో అట్లున్నాయి మేము సార్. పొయ్యిల కట్టెలు 90 రూపాయలకు మడుము.
మీకు ఈ వంట చేసేందుకోసం షెడ్ లేదా నిర్మాణం?
ఇటు అది వరకు అక్కడ ఉండే కానీ ఇక ఇప్పుడు మరి వేరేటోళ్ళు వచ్చి ఇలా చదువుకున్న వాళ్ళు వచ్చి బాగు చేపిస్తాను అట్లా కడతామన్నారు, మీకు తర్వాత ఇస్తామని అన్నారు.
అమ్మ చెప్పండి, మీకు సరిపడా బిల్లులు కరెక్ట్ గా వస్తున్నాయా? వంట ఎట్లా చేస్తారు?
6 నెలల బట్టి బిల్లులు వత్తలేవు సార్, బిల్లులు వత్తలేవు. ఇప్పటి మీటింగ్ తిరిగినా బిల్లులు వత్తలేవు. ఇప్పుడు 6వ నెల స్టార్ట్ అయిన బట్టి బిల్లులు లేవు. 3000 అన్నారు, 3000 లేవు. గవే 1000 1000 అని అవే 1000 సుధా లేవు. ఇప్పుడు మేము 9000 బిల్లు అయితే 9000 ఖర్చు వస్తుంది.
అంతే.
మరి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
ఇక ఎట్లా 100 రూపాయలు పడ్డా వస్తాను సారు ఎట్లా అని. ఎగ్గు పిర ఉండి 100 రూపాయలే పడతాయి.
ఇది పరిస్థితి. నిర్వాహకులు తమకు సరైనటువంటి రీతిలో బిల్లులు రావడం లేదని చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా కొంతమంది విద్యార్థులను మనం చూస్తున్నాం, ఇక్కడ భోజనం చేస్తున్నటువంటి విద్యార్థులను కూడా చూస్తున్నాం. అక్కడ పూర్తి స్థాయిలో వంటశాలలు లేకపోవడంతో కొన్ని కొన్ని పాఠశాలలు ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కనుక తీసుకున్నట్లయితే అనేక పాఠశాలలకు ఆ వంట షెడ్లు లేకపోవడం కూడా ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. మనతో పాటుగా పాఠశాల ప్రిన్సిపల్ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎట్లా వస్తున్నాయి బియ్యం, ఇట్లా వంట ఎలా చేస్తున్నారు ఇక్కడ?
బియ్యం నీట్ గానే వస్తున్నాయి, పురుగులు ఏం లేవు. కాకపోతే బియ్యము వెయిట్ తక్కువ వస్తుందేమో అనిపిస్తుంది. బ్యాగ్ 50 kgs bag అంటే 50 kgs ఉండకపోవచ్చు, బ్యాగ్ వెయిట్ కొంచెము తక్కువ వస్తుంది. అది కూడా ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వంట వాళ్ళు కూడా మంచి హైజెనిక్ గా చేస్తున్నారు. ఓకే, పర్వాలేదు. కూరలు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి బిల్లులు ఇచ్చినట్టయితే వాళ్ళు ఇంకా బాగా చేస్తారేమో.
ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం మొన్న నల్గొండలో జరిగినటువంటి ఇష్యూ తోటి ముఖ్యమంత్రి స్పందించి ఆ పాఠశాల లోపల ఉపాధ్యాయులు తిన్న తర్వాతనే, మీరు ఓకే చెప్పిన తర్వాతనే పిల్లలకు పెట్టాలని చెప్తున్నారు. అలా మెయింటైన్ చేస్తున్నారు?
మెయింటైన్ చేస్తున్నాము. మా దగ్గర ఫుడ్ కమిటీ ఉంది, పిల్లలతో ఫుడ్ కమిటీ ఉంది. ప్రతి పిల్లలు ఒక తిన్న తర్వాత చెప్తారు, టీచర్స్ కూడా టేస్ట్ చేస్తారు, చేసిన తర్వాతనే పిల్లలకు పెడతారు.
ఇది పరిస్థితి. మొత్తానికి ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఆదేశాలతోటి పాఠశాలలో తయారు చేసినటువంటి మధ్యాహ్న భోజనానికి తయారు చేసినటువంటి భోజనాన్ని టేస్ట్ చేసిన తర్వాతనే, ఓకే అనుకున్న తర్వాతనే విద్యార్థులకు వడ్డించడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం చెప్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కనుక తీసుకున్నట్లయితే అనేక పాఠశాలల్లో వంటశాలలు లేక, పరిశుభ్రమైనటువంటి వాతావరణం లేక, అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో కూడా కొన్ని చోట్ల వంటలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాంతో పాటుగా బియ్యం సప్లైలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పురుగులతో కూడినటువంటి బియ్యం సప్లై చేయడం, వాటిని శుద్ధి చేయడానికి కూడా నిర్వాహకులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విధంగా కూడా రిపోర్ట్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు విద్యార్థులకు సరి అయినటువంటి భోజనం అందించాలంటే ఇటు రెసిడెన్షియల్లకు మెనూకు సంబంధించి అటు కాస్మెటిక్ ఛార్జెస్ కావచ్చు, మెస్ ఛార్జీలు కావచ్చు ప్రభుత్వం పెంచింది. పెంచిన మేరకు అక్కడ సరైనటువంటి భోజనం అందేలా చర్యలు చేపట్టడంతో పాటుగా నిర్వహణ కూడా పటిష్టం చేయాలనేటువంటి విధంగా ఆ డిమాండ్ వినిపిస్తా ఉంది. మరొక వైపు పాఠశాలల్లో కనుక తీసుకున్నట్లయితే మధ్యాహ్న భోజనం తయారు చేసేటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సరిగా బిల్లులు రావడం లేదు. ఇప్పుడు పాఠశాలలు ప్రారంభమైన నాటి నుంచి 6 నెలల కాలం నుంచి ఇప్పటి వరకు కూడా బిల్లులు రాలేదు. వంట చేయడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అప్పులు తెచ్చి నిర్వహణ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని అటు నిర్వాహకులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తానికైతే ప్రభుత్వం స్పందించి ఇటు నిర్వాహకులకు సరిపడా ఆహారం తయారు చేయడానికి సరిపడా డబ్బులు ఇవ్వడంతో పాటు సకాలంలో బిల్లులు కనుక చెల్లించినట్లయితే మెరుగైనటువంటి రీతిలో వంట చేసేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా వంట చేయడానికి అనువైనటువంటి వాతావరణాన్ని, పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని, తాగునీటి సౌకర్యాన్ని కూడా కల్పించాలని కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ భిక్షపతో సతీష్, Raj News.